హలో హాయ్ అండి, నమస్తే. నా పేరు స్వప్న అండి. Swapna gardening and cooking blogs అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే అండి, నేను ఫస్ట్ మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేసుకోవాల్సింది, కాకపోతే చేసుకోలేకపోయాను. ఎందుకంటే ఫస్ట్లో నాకు కెమెరా అన్నా కెమెరా ముంగట మాట్లాడాలన్నా చాలా భయం వేసేదండి. అందుకోసమని నేను కెమెరా ముంగటకు వచ్చి చెప్పాలన్నా మాట్లాడాలన్నా భయంతో నేను ఏది చెప్పలేకపోయాను. ఈరోజు నేను మీకు పరిచయం చేసుకోవాలనుకుంటున్నాను. అంటే నా గార్డెనింగ్ ఎలాగుంది, గార్డెనింగ్ ఇప్పుడు మీకు ప్రతి ఒక్క వీడియో పెడుతున్నాను కదా, అసలు గార్డెనింగ్ వీడియో ఎలా ఉన్నాయి, అసలు మీకు చాలా బాగా అనిపిస్తుందా లేదా, నా వీడియోలు మీకు నచ్చుతున్నాయా లేదా, ఇంకా ఏమన్నా లోపాలు ఉన్నాయా, ఒకవేళ లోపాలు ఉంటుంటే వాటిని ఎలా సరి చేసుకోవాలో మీరు నాకు సలహాలు ఇస్తారని కోరుకుంటున్నానండి. ఎందుకంటే నాకు ఉన్నది ఉన్నట్టుగానే చెప్పడం కానీ ఉన్నది ఉన్నట్టుగానే చేయడం చాలా ఇష్టం అండి. ఎందుకంటే మనం అబద్ధాలతో ఇప్పుడు నేను చాలా వరకు యూట్యూబ్ ఛానల్స్ లో చూస్తున్నాను, అసలు దానికి మనం చెప్పే మ్యాటర్ వెనుక ఏదేదో చెప్పి దాని కల్పితాలు అన్ని ఒకటికి రెండు యాడ్ చేసేసి చెప్తున్నారు. వాటిని ఎక్కువ నమ్మి ఎక్కువ లైకులు కానీ లైకులు చేయడం కానీ చూడడం కానీ జరుగుతుంది, సబ్స్క్రైబ్ చేసుకోవడం కానీ జరుగుతుంది. ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా వరకు అసలుకి ఫేక్ వే ఎక్కువ ఉన్నాయి కానీ అక్కడ రియాలిటీ అనేది లేదండి. నేను అవి చూస్తున్నాను. అందుకోసమే ఈ రోజు నేను మీకు ఈ వీడియో చేసి పంపించాలని పెట్టాలని అనుకున్నానండి. ఎందుకంటే మెయిన్ థింగ్ అసలు నా కుకింగ్, ఇప్పుడు మీరు కుకింగ్ నేను చేస్తున్నాను, అక్కడ నేను చాలా ట్రబుల్ అవుతున్నానండి. ఎందుకంటే అసలు నేను కరెక్ట్ చేస్తున్నానా లేదా, కరెక్ట్ పెడుతున్నానా లేదా, ఎందుకంటే నాకు ఇప్పటి వరకు కూడా చాలా వరకు మన యూట్యూబ్ లో అసలు ఎడిటింగ్ ఎలా చేయాలి, ఎలా ఏదానికి ఎలా పెట్టాలని ఉడకంగా తెలియదండి. నేను చాలా వరకు ఉన్నది ఉన్నట్టుగానే పెడుతున్నాను. కొద్దిగా గొప్ప నేర్చుకున్నాను, అంటే పిల్లల ద్వారా కొద్దిగా గొప్ప నేర్చుకొని వీడియోలు చేస్తున్నాను. మరీ తెలియకుండా లేను, జస్ట్ కొంచెం కొంచెం నాకు అర్థం అవుతుంది అసలుకి ఎలా ఎడిటింగ్ చేయాలి, ఎలా చేయాలి, తమ్నేల్స్ ఎలా పెట్టాలి, అసలు తమ్నేల్స్ ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలనేటివి తెలుస్తున్నాయి. ఇంకా పర్ఫెక్ట్ కాలేనండి, రాను రాను ఇంకా పర్ఫెక్ట్ కావాలని కోరుకుంటున్నా. ఎందుకంటే వీడియో చేయడం అంటే అంత ఈజీ ఫస్ట్ లో నేను అనుకున్నాను, యూట్యూబ్ లో చాలా మంది వీడియోలు పెడుతున్నారు కదా, మనం కూడా పెట్టి డబ్బులు సంపాదించవచ్చు అని అలా అనుకున్నాను. కానీ కాదండి, నేను అనుకున్నది చాలా రాంగ్ అని ఇప్పుడిప్పుడే నాకు అర్థం అవుతుంది. మనం ఒక వీడియో చేస్తున్నామంటే దాని వెనకాల చాలా కష్టం ఉందని అర్థమవుతుంది. ప్రతి వీడియోకు ఎలా చేయాలి, ఇంకా బాగా చేస్తే ఎలా వస్తుంది, కొన్ని నేను టెక్ ఛానల్స్ కూడా చూస్తున్నాను, కాకపోతే నాకు ఏమి అర్థం కావట్లేదండి. వాళ్ళు చెప్పేది ఒకటి, అక్కడ జరిగేది ఒకటి. ఎవరైనా చెప్పాలనుకున్న వాళ్ళు క్లారిటీగా చెప్పండి, ఎందుకంటే నాలాంటి వాళ్ళు ఉంటారు కదా, అసలు క్లారిటీ లేకుండా అంటే తెలియకుండా ఉండి ఉంటారు కదా. ఒకటి చూస్తే ఒకటి, అన్ని ఐడియా ఉన్న వాళ్ళకు పర్వాలేదు, పర్ఫెక్ట్ గా చేయగలుగుతారు. మనం ఎంత చదువుకున్నా ఫోన్ విషయానికి వచ్చే వరకు ఏమి ఎంత చదువుకున్న వాళ్ళైనా ఫోన్ ముంగట ఓడిపోవాల్సిందేనండి. అదైతే నేను ఒప్పుకుంటున్నాను. ఎందుకంటే మనం ఎంత చదువుకున్నా ఎంత తిన్నా ఫోన్ విషయానికి వస్తే చాలా వరకు చాలా నేను అడుగుతూ ఉంటాను. అంటే డిగ్రీ పీజీ అట్లా చేసిన వాళ్ళు కూడా నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. మీకు యూట్యూబ్ గురించి అంటే నాకు అంత అవగాహన లేదు, నాకు తెలీదు, దాని గురించి లోతుగా తెలుసుకోవాలి అలా అంటూ ఉంటారు. నాకు కూడా పర్ఫెక్ట్ గా తెలీదు. నేను కూడా ఎప్పుడు అసలుకి ఎట్లా చేస్తారు, ఎట్లా ఎడిటింగ్ చేస్తారు ఇలాంటివి నాకు తెలియదు స్వప్న. దాని గురించి పూర్తిగా మనము వింటూ ఉంటేనే పూర్తిగా తెలుస్తుంది అని అంటూ ఉంటారు. కాబట్టి నేను కూడా చాలా వరకు ఈ వీడియోలు చేసేటప్పుడు చాలా ట్రబుల్ అవుతున్నానండి. ఎందుకంటే నాకు పట్టుకునే వాళ్ళు లేరు, వీడియో తీసే వాళ్ళు లేరు. నేను ఓన్గా నేనే వీడియో చేయాలి, అప్పుడప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి. ఇలా నాకు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నానండి. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇచ్చే ముంగట కరెక్టా లేదా, అది ముందు ముందుగా రన్ అయిపోతుంటుంది, ఏం మాట్లాడాలో తెలియదు. అలాంటివి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ నాకు వస్తూ ఉన్నాయండి. ఇంకా నేను బాగా చేయాలి, ఇంకా పర్ఫెక్ట్ చేయాలని అనుకుంటున్నాను. మీ ఆశీర్వాదం నాకు కావాలండి. ఎందుకంటే ఒక ఫస్ట్ లో నేను అసలు 100 సబ్స్క్రైబర్ కూడా వస్తారా రారా అని అనుకున్నాను. దేవుడి దయ వలన నాకు 100 కంటే ఎక్కువనే వచ్చారండి ప్రస్తుతానికి. ఇంకోటి ఏంటంటే నేను చెప్పదలుచుకున్నది, నేను ఈ యూట్యూబ్ ని మా పిల్లలు చెప్పారండి. ఇది 2021లో నాకు కరోనా టైంలో మా పిల్లలు చెప్పారు, మమ్మీ ఇట్లా యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఇంట్లోనే ఖాళీగా ఉండకుండా చెయ్యొచ్చు అది అన్నారు. అప్పుడు పిల్లలు కూడా చాలా చిన్న వాళ్ళు, వాళ్ళు కూడా తెలుసు అనే విధానంగా వాళ్ళు నాకు మమ్మీ ఛానల్ పెట్టన్నారు, పెట్టిర్రు. అప్పుడు మేము ఏవేవో పిచ్చి పిచ్చి పెట్టాను. ఫస్ట్ లో నా వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది. కొన్ని కొన్ని ఎట్లా అంటే అసలు ఇప్పుడు నవ్వు వస్తుంది అవన్నీ చూస్తూ ఉండుంటే, ఇవి కాదు మనం పెట్టవలసింది, ఇంకా వేరే ఉంది అనేది ఇప్పుడు వీడియోలు చూస్తూ ఉంటే తెలుస్తుంది. అక్కడ నాకు కొన్ని మిస్టేక్స్ కూడా జరిగినాయి. ప్రస్తుతానికి మిస్టేక్స్ కూడా ఇప్పుడు రకంగా మిస్టేక్స్ జరుగుతూనే ఉన్నాయి. ఇంకా నేను పర్ఫెక్ట్ కావాలంటే మీ ఆశీర్వాదం కావాలంటే మీరు కామెంట్ రూపంలో నేను పెట్టిన ప్రతి వీడియోకి మీరు ఒక్కసారి లైక్ చేసి కామెంట్ పెడితే ఆ కామెంట్ ద్వారా నేను ఇంకా ఏం నేర్చుకోవాలి, ఎట్లా పెట్టాలి, మీకు నచ్చినట్టు ఎట్లా పెట్టాలి, అసలు ఒక వీడియో చేసే ముందు మీకు నచ్చింది ఎలా అనేది నాకు తెలియదు కదండి. ఒకరు చెప్తేనే తెలుస్తుంది. ఇప్పుడు మీరు చెప్తేనే నాకు తెలుస్తుంది వీడియో బాగుందా లేదా, నేను పెట్టింది పర్ఫెక్ట్. నేను ఎంత చూసినా నాకు నేను గొప్పలు చెప్పుకుంటా, బాగానే పెట్టాను కదా అని అనుకుంటా. కాదండి, అది మీరు రకంగా నాకు ఇలా కాదు ఇలా చేయాలి, ఇలా కాదు, ఏమన్నా తప్పులు ఉండుంటే చెప్పడంలో తప్పు లేదండి. మీరు నాకు ఇంకా సపోర్ట్ గా ఇంకా కొన్ని విషయాలు తెలిసేటట్టుగా మీరు చెప్తారని కోరుకుంటున్నాను. నా ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న ఎంతమంది సబ్స్క్రైబర్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా అందరు చూస్తున్నారు కదా, ఏమైనా మిస్టేక్స్ ఉంటే తప్పకుండా కామెంట్ పెట్టండి. ఆ కామెంట్ ద్వారా నాకు ఏంటంటే ఇది పొరపాటుగా ఉంది, ఇంకా నేను ఇంకా ఇలా చేయాలి, వీళ్ళకి నచ్చినట్టుగా చేయాలి అనేది తెలుస్తుందండి. నేను నా గార్డెన్ ఊరకంగా స్టార్ట్ చేసి 2 years అవుతుందండి. ఇల్లు కట్టినాక గార్డెన్ స్టార్ట్ చేశాను. నా గార్డెన్ అంటే చాలా పిచ్చి, చెట్లు పెంచడం అన్నా కుకింగ్ అన్నా చాలా ఇంట్రెస్ట్. ఏదైతే మనకి ఇంట్రెస్ట్ ఉంటుందో అదే మనం వీడియో పెడితే బాగుంటదన్న ఉద్దేశంతో నేను ఈ వీడియోలు పెట్టడం జరుగుతుందండి. కాకపోతే కుకింగ్ కూడా చేయాలి, కానీ నాకు ఏంటంటే నేను ఇది ఒకటే పని చేయనండి. నాకు టైలరింగ్ కూడా ఉంది. ఇంతకు ముందుకు నాకు షాప్ ఉండేది, షాప్ టైలరింగ్ చేసేదాన్ని అనమాట. ఇక్కడనే షాప్ పెట్టుకొని ఉండేదాన్ని. కొన్ని ప్రాబ్లమ్స్ వలన మా పిల్లలకి హెల్త్, మా హస్బెండ్కి హెల్త్ ఇష్యూ నుంచి, ప్లస్ పిల్లల హాస్టల్లో ఉండడం వలన అక్కడ ఇక్కడ వెళ్ళవలసిన పరిస్థితిలో కొంచెం మా ఆయనకు కూడా హెల్త్ బాగాలేక ఆపరేషన్ అయిందండి. అయితే దానికి డాక్టర్స్ ఏమన్నారంటే, ఇతనికి లాంగ్ జర్నీ చేయొద్దు, కొంచెం మీ పనికి దగ్గరగా మీ ఆయన చేసే బిజినెస్ కి దగ్గరలో ఉండండి అంటే నేను షాప్ తీసేసేసి ఇంట్లోనే వండుకుంటూ ఇంట్లోనే టైలరింగ్ చేసుకుంటూ ఉండేదానండి. ప్రస్తుతానికి కూడా నేను టైలరింగ్ చేస్తూనే ఉంటానండి. ఇంట్లోనే ఉండి టైలరింగ్ చేస్తాను. షాప్ తీసేసాను, మళ్ళీ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. అది ఎక్కడ స్టార్ట్ చేస్తా అనేది అది కూడా ఒక వీడియో చేసి చూపిస్తానండి. మా సొంతూరులోనే పెట్టాలనుకుంటున్నాను. ఆ సొంతూరులో ఎక్కడ ఏంది అనేది అంటే ఇప్పుడు మాకు ప్రస్తుతానికి విలేజ్ ఉంది కదండి, విలేజ్ కాకుండా వేరే సైడు అది ఎక్కడ ఏంది అనేది అది కూడా నేను ఒక వీడియో చేస్తాను, వీడియో చేసి పెడతాను. ప్రస్తుతానికైతే అది సస్పెన్స్ అండి. ఇంకోటి ఏంటంటే అసలు నా గార్డెనింగ్ వీడియోలు చేస్తున్నాను కదండి, అసలు బాగుందా లేదా, నా గార్డెన్ లో మొక్కలు బాగున్నాయా లేవా అనేది మీరు నాకు కామెంట్ రూపంలో తెలుపుతారని అనుకుంటున్నానండి. ఎందుకంటే అందరూ చూస్తున్నారు కానీ జస్ట్ లైక్ కూడా చేయట్లేదు. ఎవరో ఒకరో ఇద్దరో లైక్ చేస్తున్నారు. ఇప్పుడు 100 సబ్స్క్రైబర్ ఉన్నారంటే 100 వచ్చారు, 100కి వచ్చాను, 100 పైనే ఉన్నారు. కానీ మామూలుగా అనుకున్న 100 ఉన్నారు. 100లో ఒక్క 100 లైక్స్ కొట్టినా కూడా నాకు అదొక తృప్తి అండి. ఎందుకంటే మనం ఒక ఏమంటారు, ఒక సబ్జెక్ట్ తీసుకొని దాని మీద మనము ఫోకస్ పెడుతున్నామంటే ఆ సబ్జెక్ట్ నుంచి వచ్చే ఎంకరేజ్మెంట్ రూపంగా ఉండాలండి. అంటే ప్రస్తుతానికి మీ ఎంకరేజ్మెంట్ నాకు ఉండాలి, ఎలా చేస్తున్నా ఏంది అనేది, వీడియో ఎలా ఉండాలి ఏంది అనేది మీరు చెప్తూ ఉండుంటే దాని ద్వారా నేను రూపంగా ఏమన్నా తప్పులున్నా రూపంగా కరప్షన్ చేసుకుంటాను. అదేనండి నేను కోరుకునేది. నా వీడియోలు బాగున్నాయా లేవో చెప్పండి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో నేను ఏమన్నా ప్రొడక్ట్స్ తీసుకున్నా లేకపోతే ఒక కుకింగ్ గార్డెనింగే కాదండి, అప్పుడప్పుడు పెడతాను. అలా అని తనేంటి ఇలా పెడుతుంది గార్డెనింగ్ కుకింగ్ అని చెప్పేసి ఇలా పెడుతుంది అని అనుకోకండి. ఎందుకంటే నాకు నేను తెచ్చుకున్న ఏదైనా వస్తువులు కానీ ఏదన్నా కానీ మీకు ఒకసారి చూపిస్తే అదొక నాకు తృప్తి అండి. ఎందుకంటే మనం ఇప్పుడు ప్రతి విషయాలు అందరికీ తెలియవు కదా, కొన్ని చెప్తూ ఉంటే తెలుస్తుంటాయన్న ఉద్దేశంతో నేను అప్పుడప్పుడు చూపిస్తుంటాను. Thank you అండి. మీరు ఈ వీడియో కంప్లీట్ గా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా కామెంట్ తెలుపుతారని కోరుకుంటున్నాను. Thank you for watching అండి.